నమస్తే. ఏపీలో ఎన్నికల రాజకీయ పోరు హోరాహోరీగా మారుతోంది. మూడు పార్టీల కూటమి వర్సెస్ వైసీపీ పోరు పతాక స్థాయికి చేరింది. ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్ర రాయలసీమలో పూర్తయి నెల్లూరు జిల్లాలోకి ప్రవేశించింది. ఈసారి నెల్లూరు జిల్లా రాజకీయంగా ఆసక్తికరంగా మారుతోంది. అక్కడ 2019 తరహా విజయం సాధించేందుకు జగన్ పావులు కదుపుతున్నారు. స్థానిక నేతలతో అన్ని నియోజకవర్గాలపై సుదీర్ఘ మంతనాలు చేశారు. నెల్లూరు నగరంలో మాజీ మంత్రి నారాయణ ఓటమి లక్ష్యంగా జగన్ మాస్టర్ స్కెచ్ సిద్ధం చేశారు. ఈసారి నెల్లూరు జిల్లాలో TDP వర్సెస్ వైసీపీ మధ్య పోరు ఆసక్తికరంగా జరుగుతోంది. 2019 ఎన్నికల్లో వైసీపీ మొత్తం 10 స్థానాల్లోనూ విజయం సాధించింది. ఈసారి వైసీపీలో చోటు చేసుకున్న పరిణామాలతో సీఎం జగన్ అలర్ట్ అయ్యారు. తాజాగా నెల్లూరు జిల్లాలో బస్సు యాత్ర సమయంలో పార్టీ ముఖ్యులతో సమావేశమయ్యారు. ప్రత్యేకించి TDP కీలక నేతలు పోటీ చేస్తున్న నియోజకవర్గాలపై ఫోకస్ చేశారు. అందులో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో వైసీపీ వరుసగా రెండుసార్లు విజయం సాధించింది. రెండుసార్లు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ వైసీపీ అభ్యర్థిగా గెలుపొందారు. ఈసారి నెల్లూరు సిటీ వైసీపీ అభ్యర్థిగా మైనారిటీ వర్గానికి చెందిన ఖలీల్ అహ్మద్ కు సీటు కేటాయించారు. 2019 ఎన్నికల్లో మాజీ మంత్రి నారాయణ అనిల్ చేతిలో ఓడిపోయారు. తర్వాత ఎమ్మెల్సీగా Chandrababu ప్రభుత్వంలో మున్సిపల్ మంత్రిగా వ్యవహరించారు. ఈసారి ఎలాగైనా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. స్థానికంగా జనసేనతో ఉన్న పొత్తు కూడా కలిసొస్తుందని లెక్కలు వేస్తున్నారు. కానీ అక్కడే లెక్కలు మారుతున్నాయి. TDP, జనసేన నుంచి ముఖ్య నేతలను తమ వైపు తిప్పుకునేందుకు వైసీపీ ఆపరేషన్ ప్రారంభించింది. నెల్లూరు నగరంలో అమలు చేసిన సంక్షేమం గురించి పార్టీ నేతలు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నారు. కరోనా సమయంలో నెల్లూరు నగరంలో అందించిన సాయం గురించి గుర్తు చేస్తున్నారు. నారాయణ పూర్తిగా డబ్బుతో రాజకీయం చేయాలని ప్రయత్నిస్తున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇదే సమయంలో మైనారిటీ ఓటు బ్యాంకు పూర్తిగా వైసీపీ వైపు టర్న్ అవుతున్నట్లు స్పష్టమవుతోంది. గతంలో వైసీపీలో పనిచేసిన నేతలు ఇప్పుడు పార్టీ మారడంతో స్థానికంగా TDP, జనసేనకు జోషొచ్చినట్లు భావిస్తున్నా కార్యకర్తలు, ఓటర్లు మాత్రం వారి పట్ల విముఖంగా ఉన్నట్లు సర్వే నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. దీంతో పాటుగా సామాజిక సమీకరణలు, సంక్షేమ పథకాలు పూర్తిగా వైసీపీకి అనుకూలంగా ఉన్నట్లు గుర్తించారు. నారాయణతో ప్రచారంలో పాల్గొంటున్న ముఖ్య నేతలతో ఇప్పటికే వైసీపీ టచ్లోకి వెళ్లినట్లు తెలుస్తోంది. నెల్లూరు సిటీలో పరిస్థితులపైన స్వయంగా సమీక్షించిన జగన్ కొందరు ముఖ్య నేతలకు బాధ్యతలు అప్పగించారు. ఎన్నికల సమయంలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో రాజకీయంగా అనూహ్య మార్పులు జరుగుతాయని వైసీపీ నేతలు చెబుతున్నారు. తామే గెలుస్తామని TDP ధీమా వ్యక్తం చేస్తున్నా క్షేత్రస్థాయిలో పరిస్థితులు మాత్రం భిన్నంగా ఉన్నాయనేది స్పష్టమవుతోంది. 2014లోనూ నారాయణ ఇదే తరహాలో గెలిచేశామని ప్రచారం చేసుకున్న విషయాన్ని సొంత పార్టీ నేతలే గుర్తు చేస్తున్నారు. దీంతో క్రమేణా మారుతున్న స్థానిక పరిమితులతో నారాయణ గెలుపు మీద కొత్త చర్చ మొదలైంది.